కొత్తగూడి నియోజకవర్గంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు పెద్ద ఎత్తున జరిగాయి దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు సంఘాలు అలాగే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఒక్క సభ్యులు ఈ సంఘాల్లో ఉన్నారు ఇవాళ రెండు వేల మందికి పైగా సంఘానికి ఒకళ్ళు ఇతరుని రమ్మంటే రెండు వేల మందికి పైగా హాజరయ్యారు మీరందరికీ నూట యాభై ఏడు స్వయం సహాయక సంఘాలకు పద్దెనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇవాళ పంపిణీ జరుగుతుంది పద్దెనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షలు అలాగే వడ్డీ లేని రుణాలు రెండు వేల వంద సంఘాలకు రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల పంపిణీ జరుగుతూ ఉంది అంటే రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు సంఘాల్లో రెండు వేల ఒక వంద సంఘం ఎప్పటికప్పుడు తీసుకున్న రుణాన్ని తీర్చడం వల్ల వారికి వడ్డీ లేకుండా ఆ విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ ఎప్పుడప్పుడు తీరుస్తున్న మహిళా సోదరి మనులకి ధన్యవాదాలు అదేవిధంగా లోన్ బీమా మరియు ప్రమాద బీమా వాళ్ళందరికీ పదిహేను లక్షల తొంభై వేల నాలుగు వందల నలభై ఎనిమిది నలభై ఎనిమిది రూపాయలు వాళ్ళకి పంపిణీ జరుగుతుంది అలాగే మహాలక్ష్మి పథకం కింద పాల్వంచ మండలంలో అక్కడ మండల కమిటీ వారు ఆర్టీసీకి అప్పు ఇచ్చారు ఆ ఆర్టీసీ వారు తిరిగి ఆ కమిటీ వారికి నెలకు అరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు ఈఎంఐ పేరుతో మళ్ళా తిరిగి కడుతున్నారు ఇవాళ మహిళలు అప్పులిచ్చే స్థితికి ఈ మహిళా సమాఖ్య స్వయం సేవక సంఘాల వల్ల పొదుపు సంఘాలతో పాటు వల్ల ఆ స్థాయికి పెద్దగారు చాలా సంతోషం అదే విధంగా ఇప్పుడు మళ్ళా రేపు ఇరవై ఐదు నుంచి రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం కూడా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది అంటే గత పదేళ్ళ నుంచి ఎక్కడైనా ఇచ్చారేమో కానీ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు గత పదేళ్ల నుంచి కొన్ని ఇళ్ళు ఇచ్చారేమో కానీ ఇప్పుడైతే ఇళ్ళు కూడా నియోజకవర్గానికి మూడున్నర వేలు చప్పులు వస్తున్నాయి పెన్షన్ కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారు ఇంకా రెండు మూడు అమలు చేయాల్సి ఉన్నాయి అందులో మహాలక్ష్మి పేరుతో మహిళలందరికీ రెండున్నర వేలు రెండున్నర వేలు పెన్షన్ ఒకటి అదే విధంగా పెళ్ళైన బంగారం అవి కూడా ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇప్పుడు గ్యాస్ ఒకటి వస్తుంది రెండు వందల యూనిట్ వారికి గవర్నమెంట్ కడుతుంది బస్సు సౌకర్యం ఇస్తుంది ఆ రైతులు కూడా కొంతమందికి ఇంకా అందరేదని భావన ఉన్నప్పటికీ ఈ డబ్బులు అయితే ఎక్కువే ఇచ్చారు కొంతమంది దాన్ని కూడా ఎలా సరి చేస్తారు చేయాలి అదేవిధంగా అప్పుడు చెప్పిన హామీలు అన్ని కూడా చేసే అవకాశం ఆ కృత నిశ్చయం ముఖ్యమంత్రి గారు ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చేస్తున్నారు కాబట్టి అంత మంచి జరుగుతుందని భావిస్తూ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా నియోజకవర్గ ప్రజల మహిళలకి మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము అనేక అభివృద్ధి పనులు చేయటంలో మాకు ముఖ్యమంత్రి గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను నమస్కారం